పాలన గురించి చెప్పాలంటే అది 10 ఇయర్స్ ఉందండి. ఇప్పుడు 2 ఇయర్సే చూసాము మనం, ఇంకా 3 ఇయర్స్ చూడాలి. 3 ఇయర్స్ చూడకుండా ఎవరి పాలన ఎలా ఉందనేది చెప్పడం చాలా కష్టం. ఇప్పుడు మనం ఉన్నంత వరకు 2 ఇయర్స్ చూసాం కాబట్టి పర్వాలేదు, బాగుంది. నవీన్ అన్న కూడా ఒక ఛాన్స్ ఇస్తాం కాబట్టి నవీన్ అన్న వచ్చి మాకు ఇంకా మంచి జరుగుతుందని చూస్తున్నాం.
ఎట్లా నవీన్ అన్న ఎట్లా ఉంటాడు? చేస్తాడా బాగా?
చేశారండి. తను రాజకీయంగా ముందుకు లేకపోయినా కూడా ప్రజల దగ్గరికి వచ్చి అన్నీ చేస్తూ ఉన్నారు. తనకైతే మంచి పేరు ఉంది, హెల్ప్ చేస్తారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఇంటికి వస్తారని నమ్మకం ఉంది. వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, డ్రైనేజీ సమస్య అయితే ఉందండి. దాన్ని చాలా వరకు క్లియర్ చేశారు. ఇంతకుముందు కృష్ణానగర్ కూడా చాలా ఎక్కువ ఉండేది, వాటర్ వచ్చిందంటే 3-4 డేస్ వరకు వాటర్ అలానే ఉండేది. ఇప్పుడు దాన్ని కొంచెం క్లియర్ చేశారు.
ఇంతకుముందుకు BRS గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్ ఉంది. అమ్మ, ఎవరిది బాగుంది?
ఇప్పుడు ఉన్న ఈ గవర్నమెంటే బాగుంది. పదవిలో ఉన్నది కాంగ్రెసే కదా. ఇప్పుడు ఆయన ఓట్లు వేస్తేనే కదా మనకి హెల్ప్ అవుతుంది. జూబ్లీహిల్స్ అన్నిటికీ వాళ్ళే హెల్ప్ అవుతారు, బాగా చేస్తారు కదా, అందుకని.
ఇప్పుడు నవీన్ యాదవ్ మీద కొంచెం ప్రచారం జరుగుతుంది కదమ్మా.
అంటే ఎలక్షన్లు అలాగే ఉంటాయి కదా సార్, ఎవరి మీద ఎవరి మీద చెప్పుకోవాలి కదా.
ఎట్లా మీకు ఏమైనా సమస్యలు ఉంటే అందుబాటులోకి వచ్చేస్తారా?
చేస్తారు.
కాంగ్రెస్ బాగానే ఉందండి, పర్వాలేదు. Revanth Reddy వచ్చిండే కానీ బాగానే చేసి కొన్ని పనులు చేసిన కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా చేస్తే బాగుంటుందని.
మరి
పిల్లల స్కాలర్షిప్ ఇవ్వట్లేదు, అవి కావాలి రావాలి కదా. మా పిల్లలు చదువుకుంటుండే స్కాలర్షిప్లు రావాయి, అలాంటివన్నీ చెన్నై చేయట్లేదు కదా.
స్కాలర్షిప్ ఏం రావట్లేదు.
ఆహా, పిల్లలు కాలేజీకి వెళ్తే మాకు కాలేజీలో ఫీజులు కట్టమని మాకు ఫోన్లు చేస్తుండే. అలాంటివన్నీ చేస్తే బాగుంటుంది అని ఆ బాధ.
ఇప్పుడు BRS గెలిచినా కాంగ్రెస్ గెలిచినా మీరు వాళ్ళు గెలిస్తే మీరు ఏ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేయాలనుకుంటున్నారు ఇక్కడ?
మా ఏరియాలో అయితే మాకు మెయిన్గా క్లియర్ అవ్వాల్సిన డ్రైనేజ్ సిస్టమ్ వెంకటగిరిలో. ఆ డ్రైనేజ్ సిస్టమ్ మాకు క్లియర్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే 30-35 ఇయర్స్ నుంచి మేము ఏంటంటే డ్రైనేజ్ మొత్తం బ్లాక్ అవుతుంది. చిన్న వర్షం పడినా కానీ డ్రైనేజ్ మొత్తం పొంగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మేము బస్ స్టాప్కి వెళ్ళలేకపోతున్నాం, స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. అదొక్కటి మాకు క్లియర్ అయితే మాకు చాలా బాగుంటుంది.
ఇప్పుడు వాళ్ళ మీద బాగా విమర్శలు వస్తున్నాయి కదా, దాని గురించి మీరు ఏమంటారు?
విమర్శలు అంటే వాళ్ళు ఒక
నిజమేనా? మీకు తెలిసినంత వరకు ఎట్లా అది?
కాదండి, అది ఒక పేద బిడ్డకు న్యాయం చేయడానికి పోతున్నప్పుడు ఆయన రౌడీ అనుకోవద్దు, లేకపోతే ఏదో దుర్మార్గంగా మన మీదకి వస్తున్నట్టు కాదు. ఆయన కొంతమందిని సపోర్ట్ చేసి పేదలకు అండగా నిలిచే వారిని కొద్దిగా నిందలు మోపుతా ఉన్నారు ప్రభుత్వం. అది తప్పు, అది అలా చేయకూడదు. ఎందుకంటే ఒక నాయకుడు అనే వ్యక్తి ఎదుగుతున్నప్పుడు రౌడీయిజం, నింద అనేది తప్పు. ప్రజల్లో వెలుగుతున్నటువంటి వ్యక్తి, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వ్యక్తి రౌడీ అని అనకూడదు. రౌడీలు అనే వ్యక్తులను ఏమంటారంటే వాళ్ళు వీధిలో ఒక పారి కనబడి ఏదో అరాచకాలు చేసి వెళ్ళిపోయే వారిని రౌడీలు అంటారు. ప్రజల్లో ఎప్పుడు నివసించే వాళ్ళు, ప్రజల కోసం పోరాడే వాళ్ళు, ప్రజల మధ్యన ప్రజల బాగోగులు కోరే వాళ్ళని రౌడీలు కాదు, ప్రజానాయకుడు అంటారు. ప్రజల్లో తిరిగే వ్యక్తి, ప్రజల కోసం పోరాడే వ్యక్తి శ్రీశైలం యాదవ్ గారి కొడుకు నవీనన్న, వారు పక్కా గెలుస్తూ ఉన్నారు.
He's a good guy. That's what I'm telling you, that he understands people very well. అది ప్రజల నాడి అతనికి తెలుసు. మాకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది కూడా తెలుసు. We already put forward what are the problems we are facing. So we are looking for a change, Congress అన్నమాట.
ఓకే, అంతే, ఒక చిన్న మార్పు కావాలనే మీరు నవీన్ యాదవ్
అవునవును, అవునండి. మార్పు కావాలి, అభివృద్ధి కావాలి మా ఏరియా. జూబ్లీహిల్స్ అంటే కొంచెం అందరికీ పాష్ అని తెలుసు, కానీ ఇక్కడ so many slums are there. So స్లమ్స్లో అంతా బాగుండాలి, మా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలంటే.
ఎట్లాంటి మార్పు రావాలనుకుంటున్నారు? ఎట్లా అభివృద్ధి ఏ పరంగా చేయాలి అనుకుంటున్నారు? అంటే ఏదైతే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
మాది వర్షం వస్తే వాటర్ ఇక్కడ ఆగిపోవడము, sanitation problem, Drainage main issue ఇక్కడ.
వాటర్ ఒకటి, drainage main issue. అంటే ఇంతకుముందు KCR గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, Revanth Reddy, ఇద్దరిట్లలో ఎవరిది బాగా అనిపిస్తుంది మీకు?
అట్లా అయితే ఏం చెప్పలేము. Normal government is government. ఒకటి ఏమైందంటే ఆడవాళ్ళకి ఫ్రీ టికెట్ వచ్చింది ఆర్టీసీ బస్‌లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు, అంతే. ఏం పెద్ద
ఇంకా 6 గ్యారంటీస్‌లు ఇంకా వేరే వస్తున్నాయా?
కొంత మా నైబర్స్‌కి వచ్చింది. అది ఫ్రీ ఎలక్ట్రిసిటీ అది చెప్పినారు కదా! అది అప్రూవ్ అయింది. మాకు తెలిసిన వాళ్ళకి రేషన్ కార్డ్ అది అప్రూవ్ అయింది. అది కూడా వస్తుంది. అది
మీకు వచ్చిందా రేషన్ కార్డు?
నాది ఇంకా అప్రూవ్ అవ్వలేదు.
కొంచెం మాటలు అది రానోళ్ళకు పింఛన్ చాలా మందికి వస్తలేదు. అదైతే చాలా ప్రాబ్లం ఉన్నది. మా బాబు కూడా చాలా పెండింగ్ పడిపోయింది. ఆయనకు చెవులు రావు సరిగా, మాటలు రావు. ఆ సౌరం సర్టిఫికేట్ కొంచెం అది పెండింగ్ అయిపోయింది కదా.
పెండింగ్ ఉందా?
డ్రైనేజ్ ఇష్యూ ఉంది అక్కడ, అంతే. మాకు ఇంకేం ప్రాబ్లం లేదు. అక్కడ అవతల వెళ్ళి ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా ప్రాబ్లం అవుతుంది. అక్కడ వైన్ షాప్ ఉంది ఒకటి, అక్కడ తాగి అందరు నిల్చుంటారు. దాన్ని దాడదామన్నా కూడా ప్రాబ్లమే. అక్కడ చిన్న రాయి పెట్టి అక్కడ అందరు నిల్చుంటారు, వాళ్ళ మీదకి వెళ్ళి దాటాల్సి వస్తుంది. డ్రైనేజ్ పొంగు అయితే పొంగుతూనే ఉంటుంది. అదొక్కటే ప్రాబ్లం, ఇంకేం ప్రాబ్లం.
అంటే ఇప్పుడు వర్షాకాలమే ఉంటుందా లేకుంటే వేరే?
ఎప్పుడు ఉంటుంది అది, ఎప్పుడు ఉంటుంది.
365 డేస్ ఉంటుంది.
365 డేస్ ఉంటుంది. గల్లీ గల్లీలో లీడర్స్ ఉన్నారు. మేము వెళ్ళి చెప్పడం అవసరం. వాళ్ళు తిరుగుతున్నారు కదా రోడ్ల మీద, వాళ్ళు తిరగట్లేదా?
తిరుగుతున్నారు.
వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారా? వాళ్ళకి స్పెషల్ ఏమన్నా ఉందా రోడ్? లేదు కదా. మరి అలాంటప్పుడు మేమే వెళ్ళి చెప్పాలని కళ్ళ ముందు కనబడుతుంది కదా, మరి చెయ్యాలి కదా వాళ్ళు, అవునా కదా? మా ఇంటి సమస్య అయితే మేము వచ్చి చెప్తాం, మీకు తెలియదు కాబట్టి. రోడ్ సమస్య కదా, అది మీరు చూసుకోవాలి.